జయంతు మొత్తం అన్ని తీస్తుండు.
జై గ్రామ దేవత గంగాలమ్మ అమ్మవారికి, ఊడుగలమ్మ అమ్మవారికి, పట్టు పోతురాజు గారికి మంగళం, నిత్య మంగళం, శుభమంగళం.
భక్తజనులు సుంకర అంజిబాబు గారు 500 రూపాయలు అందించినారు. వారిని రాజమండ్రి పట్టణ వాస్తవ్యులు సుంకర అంజిబాబు గారు వారిని వారి కుటుంబాన్ని శ్రీ గంగాలమ్మ ఊడుగలమ్మ అమ్మవారి సంరక్షించాలని కోరుతున్నాము.
పక్కనండి.
దర్శనం చేసిన భక్తులు తొందరగా ముందుకు వెళ్ళాలండి. తొందర తొందరగా ముందుకు వెళ్ళాలి.
పట్టుకెళ్ళండి.
పోతవరం గ్రామ దేవత జాతర మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తజనులు అందరికీ కూడా మనవండి విజ్ఞప్తి, దయచేసి తమ తమ విలువైన వస్తువులు, సెల్ ఫోన్లు, నగదు, అట్లానే తమ తమ చిన్న పిల్లలను తమరే జాగ్రత్తగా చూసుకోగలరని జాగ్రత్త పాటిస్తారని కోరుతున్నాం. ధన్యవాదాలు.
ఇది ఏంట్రా? ఈ కాగితాలు ఇవన్నీ తీసేయండి. చదువుకున్న పక్కనెట్టుకోండి. నిమ్మకాయలకి అవి పక్కనెట్టుకోండి. కానీ చుక్కా తీస్తే అందులోకి.
దయచేసి భక్తజనులందరినీ కూడా
ఆకు తర్వాత ఆకు వేసుకుంటూ వెళ్ళండి అలాగే.
శ్రీ గంగాలమ్మ ఊడుగలమ్మ అమ్మవారు సదా పరిరక్షించాలని కోరుతున్నాము.
ఈ బార్డర్ ఖాయం చేయి, ఇక్కడికి ఇక్కడ ఖాయం చేసుకుంటారు. సరే, అలాగే దాని మీద కాకి మొత్తం ఎన్నాకు ఉన్నాయి చూసారా?
భక్తజనులు
అలాగా.
జవాది ఏడుగండ్ల గారు
3
ఎనకేపల్లి గ్రామ వాస్తవ్యులు 500 రూపాయలు విరాళంగా అందించినారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ గంగాలమ్మ ఊడుగలమ్మ అమ్మవారి సదా పరిరక్షించాలని కోరుతున్నాము.
4 5 జరిగాయి. బాబాయ్ షాపుది రెండు షాపులు ఆ చివరి తీసి వరకు ఎంతవరకు వస్తుందో చూడండి.
గురువులు బాబాయ్.
సరిపోయినాయిలే.
కొడుకును
సరిపోయినాయి.
చూడలే. గురువులు బాబాయ్.
కలపండి, రెండు షాపులు కలపండి. అర్ర ఉండి కురిపీలు ఉండాలి. కురిపీలు తీసుకోండి. తీసేయ్, బాబు తీసేయ్. కంగారు పడకండి.
దర్శనం చేస్తున్న భక్తులు తొందరగా
లోపల తీసేయ్.
తొందరగా ముందుకు వెళ్ళాలండి. దర్శనం చేసుకునేటువంటి భక్తులు మీ వెనుక చాలా మంది భక్తులు వేచి ఉన్నారు. దర్శనం చేసుకున్న వారు తొందరగా ముందుకు వెళ్ళాలి. మరి ఇక్కడ జరుగుతున్న జాతర మహోత్సవాన్ని
ఇందులో చూడండి.
ఎల్ఈడి స్క్రీన్ ద్వారా గ్రామమంతటా కూడా కనిపించే విధంగా 16 ఎల్ఈడీలు జాతర మహోత్సవ కమిటీ వారు ఏర్పాటు చేయాలండి. ఇబ్బంది లేకుండా అట్లానే I love Pothavaram అని యూట్యూబ్ ఛానల్లో మీ సెల్ ఫోన్లో కూడా ఇక్కడ జరిగేటువంటి జాతర మహోత్సవం వస్తుంది. దయచేసి భక్తులందరూ కూడా ఆ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాం.
చూడండి, ఇంకో పక్క చూసుకోవాలి. కాస్త ఇంకో పక్క చూడు.
దాసగాని నరసింహమూర్తి గారు కౌలపాలెం వారు 500 రూపాయలు అందించినారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ గంగారమ్మ ఊరుగలమ్మ అమ్మవారి.
పరిరక్షించాలని కోరుతున్నాము. అమ్మవారిని దర్శనం చేస్తున్న భక్తులు తొందరగా ముందుకు వెళ్ళాలండి. దయచేసి తొందరగా ముందుకు వెళ్ళాలి.
దసరా ఆపేయాలన్నా, దసరా ఆపే. ఏయా కుర్పీలు రాయరా, వంట చేసి కుర్పీలు ఇలా లేరు ఇక్కడ. చూడు రమేష్, రమేష్. అబ్బాయి పడాలు ఇక్కడ ఉన్నాయి, పడాలు ఉన్నాయి.
అమ్మ ఇక్కడ సందలు రాసుకోవాలి దయచేసి. లైట్ కనిపించదు, కొంచెం ముందుకు రండి అమ్మా. దయచేసి ఇక్కడ కౌంటర్ దగ్గర ముందుకు వెళ్ళండి. లైట్ కనిపించట్లేదు, మేము పేర్లు నోట్ చేసుకోవాలి దయచేసి. కార్యక్రమాన్ని ఆసాంతం తిలకించి జయప్రదం చేయగలరని కోరుతున్నాము. అలానే ఇక్కడ జరిగేటువంటి జాతర మహోత్సవాన్ని వీక్షించడం కోసం అని చెప్పి గ్రామం అంతటా స్క్రీన్లు దయచేసి అందులో.
ఏ జాతర సందడులే. అక్కడ పండు పడ్డాయి, ఆరు తిరిగి ఇచ్చిన పండు.
అలా తీసేయండి, పక్క తీసేయండి, రాండి, అడుగంటే తీసేయండి. ఏని ఏని అక్కడే మళ్ళీ అంటారు, పైన వేస్తారు. పోయండి పోయండి, తొక్కకుండా దగ్గరికి పోయి అంతే.
ఇక్కడ కార్యక్రమాలు కనిపించబడే ఎల్ఈడి స్క్రీన్లో చూడండి. ఎల్ఈడి స్క్రీన్లో మరి అక్కడ పరిపూర్ణంగా కనిపిస్తే దయచేసి ఇక్కడ జరిగేది లైవ్ ప్రోగ్రామ్గా లైవ్
ఇక ఈ మనకి ఉందామా విందు భోజనాన్ని ఆరగించమని చెప్పామా అని చెప్పి కమిటీ పెద్దలు అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి సమర్పించినట్లయితే అప్పుడు అమ్మవారు తన అక్క చెల్లెలను పిలుచుకుని, అక్కలారా చెల్లెలారా రండి, పోతవరం గ్రామస్తులు మనకు విందు భోజనం ఏర్పాటు చేశారు, వచ్చి ఆరగించండి అని చెప్పి అమ్మవారు పిలుచుకుంటారు. రండి, వచ్చారు రషీద్ గారు వచ్చారు, అందరూ వచ్చారు. జగన్ మరి ఆలస్యం చేయకండి బాబు. చల్లని తల్లి మన గ్రామ దేవత పోతవర గ్రామ దేవత చల్లని తల్లి గారికి ఈ మూడు రోజులు దేవునిపల్లి బొర్రంపాలెంలో ఎరగగురిసేసిందని చెప్పారు. పోతవర గ్రామస్తులపై అమ్మవారికి ఎనలేని ప్రేమ అభిమానం. ఎందుచేతంటే ఇంత గొప్ప జాతర చేస్తున్న గ్రామస్తుల్ని నేను కాపాడుతా, ఎవరికి ఏ ఇబ్బంది రానివ్వను అని అమ్మవారు ఆ పక్కన పెట్టు, ఆ పక్కన వాతావరణాన్ని చక్కగా చల్ల చల్లగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు కాసుకొచ్చిందమ్మా. మరి రేపు తెల్లవారిన తర్వాత కూడా ఎవరింటికాడ వారు వంటలు ఆనందంగా చేసుకుని బంధువులకు విందు భోజనాలు ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని ఇచ్చి రేపు సాయంకాలం ఉండే బంధువులు ఉన్నా వెళ్ళే బంధువులు వారి గ్రామాలకు సురక్షితంగా వెళ్ళి పోతవరం ఫోన్ చేసి, అక్క నేను మా ఊరు క్షేమంగా వచ్చాం, బావా మా ఊరు క్షేమంగా వచ్చాం అని ఫోన్ ఆనందంగా ఫోన్ చేసి చెప్పే కార్యక్రమాన్ని అమ్మవారు అందుకుంటున్నారు. తాడు కట్టాలి, తాడు కూడా చూసుకో. బకెట్తో నీళ్ళు అక్కడ ఉన్న నీళ్ళు బకెట్లో ఆ పక్కన పెట్టండి, ఆ పక్కన.
భక్తజనులు ఏలేటి కృష్ణమూర్తి గారు 500 రూపాయలు.